Hi everyone, welcome back to my channel PanviBites. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రైని చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక 2 అరటికాయలను అయితే తీసుకొని ముందు వెనక కట్ చేసేసి దానిపైన పీల్ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 2 సైడ్స్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. సేమ్ సైజులో కట్ చేసుకుంటే మనకి ఉడికేటప్పుడు చాలా ఈజీగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న దాన్ని సాల్ట్ వాటర్లో వేస్తే ఈ అరటికాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు fry చేసుకోవాలి. ఇది fry అయ్యేలోపు కచ్చా పచ్చాగా దంచేసుకున్న వెల్లుల్లి కూడా వేసి ఒక నిమిషం fry చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వాటర్లోంచి కొద్ది కొద్దిగా ఈ బాండీలోకి వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ అరటికాయ ముక్కల్ని మనం ఒక 5 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోకుండా ఉంటే మనకి అరటికాయ అనేది అడుగు అంటుకుంటుంది. సో మనం 5 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సో ఇలాగా మనకి ఇప్పుడు ఒక 70% కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి కారాన్ని యాడ్ చేద్దాం. మేము ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే. సో దీన్ని యాడ్ చేసి మరొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే aratikaya fry రెడీ అయిపోద్ది. ఇది పప్పులోకైనా ఉత్త ఫ్రైలో తిన్నా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి.